పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో. కూటమి ఎమ్మెల్యేలపైన బ్యాట్ సర్వే రిపోర్ట్. ఏపీలో ఆ సర్వే డేంజర్ జోన్లో వీరే. రెడ్ జోన్లో టీడీపీకి చెందిన 54 మంది, జనసేనకు చెందిన 14 మంది, బీజేపీకి చెందిన నలుగురు కూడా. జిల్లాల వారీగా ఎమ్మెల్యేలపైన సర్వే. ఏపీలో కూటమి సర్కార్ ఏడాది పాలన పూర్తి చేసుకున్న సందర్భంగా పలు సర్వే సంస్థలు ప్రజల నుంచి అభిప్రాయ సేకరణ చేస్తున్నాయి. కూటమి ప్రభుత్వంతో పాటు వ్యక్తిగతంగా ఎమ్మెల్యేల పనితీరు, పథకాల ప్రభావం ఇలా పలు అంశాలపై వారు చేసిన సర్వే ఫలితాలను వెల్లడిస్తున్నారు. ఇప్పటికే పలు సర్వేలు వెలువడగా ఇదే క్రమంలో తాజాగా హైదరాబాద్ ఐఐటీఎన్లో మరో సర్వే ఫలితాలను విడుదల చేశారు. ఈ సర్వేలో భాగంగా రాష్ట్రంలోని 172 నియోజకవర్గాల్లో ఒక్కో సీట్లో 425 మంది చొప్పున అభిప్రాయం సేకరించారు. అలాగే సర్వేలో పాల్గొన్న వారిలో ఉమ్మడి జిల్లాల వారీగా పూర్తి వ్యతిరేకత లేదా కేవలం అసంతృప్తి అనే కోణంలో అభిప్రాయాలు సేకరించారు. అలా చూస్తే శ్రీకాకుళం జిల్లాలో 10 సీట్లలో టీడీపీకి 2 సీట్లలో జనసేన, బీజేపీ ఒక్కో సీట్లో ప్రజా వ్యతిరేకత ఎదుర్కొంటున్నారు. అలాగే టీడీపీ 3 సీట్లలో అసంతృప్తి ఎదుర్కొంటుంది. విజయనగరంలో టీడీపీ గెలిచిన 8 సీట్లలో 4 సీట్లలో ప్రజా వ్యతిరేకత, 1 సీట్లో అసంతృప్తి కనిపిస్తుంది. జనసేన గెలిచిన ఒక్క సీట్లోనూ వ్యతిరేకత ఎదుర్కొంటుంది. విశాఖలో టీడీపీ గెలిచిన 8 సీట్లలో ఒక్క సీట్లో వ్యతిరేకత, మరో 2 సీట్లలో అసంతృప్తి ఎదుర్కొంటుంది. జనసేన 4 సీట్లలో రెండింటిలో వ్యతిరేకత, మరో సీట్లో అసంతృప్తి ఎదుర్కొంటుంది. తూర్పుగోదావరిలో టీడీపీ గెలిచిన 13 సీట్లలో 4 సీట్లలో వ్యతిరేకత, 2 సీట్లలో అసంతృప్తి ఎదుర్కొంటుంది. జనసేన గెలిచిన 5 సీట్లలో 4 సీట్లలో వ్యతిరేకత ఎదుర్కొంటుంది. బీజేపీ గెలిచిన ఒక్క సీట్లో అసంతృప్తి ఎదుర్కొంటుంది. పశ్చిమ గోదావరిలో టీడీపీ గెలిచిన 9 సీట్లలో మూడింట్లో వ్యతిరేకత, జనసేన గెలిచిన 6 సీట్లలో మూడింట్లో వ్యతిరేకత, మరో రెండింట్లో అసంతృప్తి ఎదుర్కొంటుంది. రెడ్ జోన్లో టీడీపీకి చెందిన 54 మంది, జనసేనకు చెందిన 14 మంది, బీజేపీకి చెందిన 4 ఎమ్మెల్యేలు ఉన్నారు. కృష్ణాలో టీడీపీ గెలిచిన 13 సీట్లలో ఏడింటా వ్యతిరేకత, మరో 2 చోట్ల అసంతృప్తి కనిపిస్తుంది. గుంటూరులో టీడీపీ గెలిచిన 16 సీట్లలో ఆరింట వ్యతిరేకత, మరో రెండిట్లలో వ్యతిరేకత ఉంది. జనసేన గెలిచిన ఒక్క సీట్లో వ్యతిరేకత ఉంది. ప్రకాశంలో టీడీపీ గెలిచిన 10 సీట్లలో నాలుగింటికి వ్యతిరేకత, రెండిట్ల అసంతృప్తి ఉంది. నెల్లూరులో టీడీపీ గెలిచిన 10 సీట్లలో నాలుగింటి వ్యతిరేకత, మరో 2 సీట్లతో అసంతృప్తి ఉంది. కడపలో టీడీపీ గెలిచిన 5లో 3 సీట్లలో వ్యతిరేకత, మరో సీట్లో అసంతృప్తి కనిపిస్తుంది. అలాగే జనసేన, బీజేపీ గెలిచిన తలో సీట్లో వ్యతిరేకత ఎదుర్కొంటున్నారు. కర్నూలు టీడీపీ గెలిచిన 11 సీట్లలో 5 సీట్లలో వ్యతిరేకత, 2 సీట్లలో అసంతృప్తి కనిపిస్తుంది. బీజేపీ గెలిచిన ఒక్క సీట్లో వ్యతిరేకత కనిపిస్తుంది. అనంతపురం టీడీపీలో గెలిచిన 13 సీట్లలో 6 సీట్లలో వ్యతిరేకత, మరో సీట్లో అసంతృప్తి కనిపిస్తుంది. బీజేపీ గెలిచిన ఒక్క సీట్లోనూ వ్యతిరేకత ఉంది. చివరిగా చిత్తూరులో టీడీపీ గెలిచిన 11 సీట్లలో 5 సీట్లలో వ్యతిరేకత, మరో 2 సీట్లలో అసంతృప్తి ఉంది. జనసేన గెలిచిన ఒక్క సీట్లోనూ వ్యతిరేకత కనిపిస్తుంది. ఇలా రాష్ట్రంలో మొత్తం 72 సీట్లలో కూటమి పార్టీలు వ్యతిరేకత, మరో 26 సీట్లలో అసంతృప్తి ఎదుర్కొంటున్నారు. రెడ్ జోన్లో టీడీపీ చెందిన 54 మంది, జనసేనకు చెందిన 14 మంది, బీజేపీ చెందిన 4 ఎమ్మెల్యేలు ఉన్నారు. అలాగే ఆరెంజ్ జోన్లో టీడీపీకి చెందిన 22 మంది, జనసేనకు చెందిన ముగ్గురు, బీజేపీకి చెందిన ఒక ఎమ్మెల్యే ఉన్నారు. గ్రీన్ జోన్లో మాత్రం టీడీపీ నుంచి 59 మంది, జనసేనకు చెందిన నలుగురు, బీజేపీకి చెందిన ముగ్గురు ఉన్నారు. అలాగే వ్యతిరేకత ఎదుర్కొంటున్న మంత్రుల్లో నాదెండ్ల మనోహర్, కొల్లు రవీంద్ర, సత్యకుమార్ యాదవ్, ఫరూక్ పార్థసారథి, గుమ్మడి సత్యరాణి, టీజీ భరత్, వాసంశెట్టి సుభాష్, గొండపల్లి శ్రీనివాస్, మండిపల్లి రాంప్రసాద్ ఉన్నారు. అసంతృప్తి ఎదుర్కొంటున్న వారిలో అనిత, దుర్గేష్, సవిత ఉన్నారు. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ అక్షర శిల్పం. పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో.